రైతు సోదరులకు నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం. వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్లయితే Nacro Kisan YouTube channel subscribe చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా రెండు తెలుగు రాష్ట్రాల్లో అధికంగా సాగు చేసే పంట వరి. వరిలో లాభాలు పొందడానికి అలాగే పెట్టుబడి తగ్గించుకోవడానికి ఎటువంటి చిట్కాలు పాటించాలో మనతో పాటు హారిక గారు ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మన ఈ వరిని మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కొన్ని లక్షల ఎకరాలు సాగు చేస్తున్నారు. కానీ వాళ్ళకి పెట్టుబడి అనేది ఎక్కువ అవుతుంది, కానీ దిగుబడి అనేది సరైన వాళ్ళు పెట్టిన దానికి సరిగ్గా రావట్లేదు అనమాట. దానికి కారణం ఏమంటారు?
మెయిన్‌గా మనం చూసుకున్నట్టయితే ఏ రైతైనా కానీ విత్తనం పెట్టాక తను ఎంత ఎంత జాగ్రత్తలు తీసుకున్నా కానీ అక్కడ ఉపయోగం అనేది ఉండదు. వాళ్ళకి ఎంత మంచిగా చేసుకున్నా కానీ ఆహ్, విల్ట్ రావడము, తెగుళ్ళు రావడము, పంట లాస్ట్ స్టేజ్‌కొచ్చేసరికి ఏదో ఒక ప్రాబ్లమ్ అనేది వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. మెయిన్‌గా దీనికి వాళ్ళు చేయాల్సినది ఏంటి అనంటే దుక్కులు. దుక్కుల మీద వాళ్ళు కాన్సంట్రేషన్ ఎక్కువ పెట్టి, దుక్కులు చేసుకునే విధానంలో చేంజెస్ కానీ చేస్తే, దాని మీద వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ కానీ పెడితే మంచి ఇన్‌కమ్ అనేది వస్తది.
దుక్కులు ఎటువంటి చేంజెస్ చేస్తే వాళ్ళకి బెనిఫిట్ ఉండిద్ది అంటారు?
నార్మల్‌గా ఏ రైతైనా గాని చూసుకున్నట్టయితే తొంభై తొమ్మిది శాతం కాంప్లెక్స్ ఎ ఎరువులు వేయడము, లేదంటే పక్క రైతులు చూసుకోను, మార్కెట్‌లో ఎవరైనా ఏమైనా చెప్పినా దాన్నే ఎక్కువ ఫాలో అవుతూ ఉంటారు. అక్కడ కొంచెం మోడిఫికేషన్ అనేది గాని చేసుకొని, వాళ్ళు కెమికల్స్ కానీ ఏదైనా యూరియా, డీఏపీ ఇలాంటివి కానీ తగ్గించేసి ఎప్పుడైతే దుక్కులు చేసుకుంటారో దాంట్లో గ్రీన్ మాన్యూర్ గాని, బయో ఫెర్టిలైజర్స్ కూడా యాడ్ చేసుకో లైక్ ట్రైకోడర్మా ఇవన్నీ ఉంటాయి. ఇవి గాని యాడ్ చేసుకోవడం వల్ల వాళ్ళకి ఏంటంటే తొలకరి దశలోనే వాళ్ళు దుక్కి చేసుకునేటప్పుడు స్టార్టింగే విత్తనం పెట్టిన తర్వాత ఆ విత్తనం అనేది విత్తన శుద్ధి చేసుకున్న తర్వాత గాని పెట్టుకున్నట్టయితే వాళ్ళకి వేరు వ్యవస్థ అనేది హండ్రెడ్ పర్సెంట్ నీట్ గా ఉంటుంది. ఎప్పుడైతే వేరు వ్యవస్థ క్లీన్ గా ఉంటుందో డెవలప్మెంట్ అనేది బాగుంటుంది. వాళ్ళకి వెజిటేటివ్ గ్రోత్ అయినా, గ్రోతింగ్ లెవెల్లో అయినా కానీ ఫ్లవర్ వచ్చేటప్పుడు ఏ ఇబ్బంది రాకుండా, ఏ తెగుళ్ళు రాకుండా బాగుంటుంది.
ఇప్పుడు యూరియా, డిఏపి ఎక్కువ డోసెస్ వేయటం వల్ల దిగుబడి రావట్లేదు అంటారా?
ఖచ్చితంగా అండి. ఎందుకు అనంటే యూరియా, డీఏపీ వాళ్ళు ఎంత వేసినా గానీ ఇప్పుడు మీరు ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటి అనంటే, ఇప్పుడు ఒక రైతు ఫస్ట్ స్టేజ్ లో యూరియా, డీఏపీ అనేది అవి రెండు బ్యాగులు, ఇవి రెండు బ్యాగులు వేస్తున్నాయి. కానీ అది ఎంత శాతం పంటకు అందుతుంది? ఇప్పుడు రొ- రెండు బ్యాగులు యూరియా, రెండు బ్యాగులు డీఏపీ వేసేస్తే వెంటనే వాళ్ళకి పె- పంట మంచిగా వచ్చేస్తుంది, దిగుబడి బాగా వస్తుంది అంటే ఎంతవరకు వస్తుందో వాళ్ళని వాళ్ళు క్వశ్చన్ చేసుకుంటే వాళ్ళకి అర్థమైపోతుంది. సెకండ్ టైం కూడా వేసుకుంటున్నారు కదా, అదే మట్టిలో మళ్ళీ అదే యూరియా, అదే డీఏపీ వేస్తున్నారు. కానీ సెకండ్ టైం వచ్చేసరికి వాళ్ళకి దిగుబడి అనేది ఖచ్చితంగా తక్కువ ఉంటుంది. ఎందుకు ఉంటుంది? ఆ యూరియా, డిఏపి అనేది ఖచ్చితంగా భూమిలో హండ్రెడ్ పర్సెంట్ డైల్యూట్ అయ్యి పంటకు అనేది వేరు వ్యవస్థ ద్వారా వెళ్ళట్లేదు. వాళ్ళు ఇచ్చితే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నారు, కానీ ఆ భూమిలోనే ఫిఫ్టీ పర్సెంట్ ఉండిపోతుంది.
అసలు పంటకి యూరియా, డిఏపి అసలు అవసరం ఉందంటారా?
చెప్పాలంటే ఒక్కొక్క నేలలో ఒక్కొక్క రకమైన పోషకాలు ఉంటాయండి. ఇప్పుడు కొన్ని నేలల్లో ఖచ్చితంగా యూరియా, డిఏపి ఇవన్నీ కెమికల్ ఫర్టిలైజర్స్ ఇవన్నీ అవసరమే, అవసరం లేదు అని చెప్పను. కానీ ఆల్రెడీ వాళ్ళ కొన్ని పొలాల్లో ఇప్పుడు మనం ఎర్రమట్టి నేల ఉంటుంది, ఎర్రరేగడి ఉంటుంది, నల్లరేగడి ఉంటుంది, ఇంకా చౌడు భూములు ఉంటాయి. ఇప్పుడు ఈ చౌడు భూములు కానీ చూసుకున్నట్టంటే మీరు ఎంత యూరియా ఎంత డిఏపి ఇచ్చినా కానీ అది హండ్రెడ్ పర్సెంట్ మనం ఇస్తూనే ఉంటాం. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా భూమిలో ఎట్లా ఉంటుందో అదే కాంపోస్ట్ రూపంలో ఉండిపోతుంది. అక్కడ మీరు ఏ పంట వేసినా కానీ ఆ ఎఫెక్ట్ అనేది కనిపించదు. ఇచ్చిన మనం ఎరువులు హండ్రెడ్ పర్సెంట్ ఆ రూట్ తీసుకోలేదు, తీసుకొని అవుట్పుట్ గా ఇవ్వలేదు. అదే కానీ నల్లరేగడిలో కానీ నల్ల నేలలో ఇవన్నీ చూసుకున్నట్టయితే ఇక్కడ అంత ఎక్కువ అవసరం ఉండదు. ఫిఫ్టీ పర్సెంట్ మనం కట్ చేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ వేసుకున్నా కానీ సరిపోతుంది. ఎందుకంటే ఒక్కొక్క నేలలో ఒక్కొక్క రకమైన పోషకాలు ఉంటాయి. ఆ పోషకాలు ఎంత ఉన్నాయి ఏమున్నాయని అది మనం సాయిల్ టెస్ట్ చేపించుకుంటే మనకి తెలుస్తుంది. మనం ఏదైనా కానీ దుక్కిల్లో నుంచి అయినా వాళ్ళు స్టార్టింగ్ నుంచి ఒక ప్రాసెస్ పెట్టుకోవాలి అని అనుకుంటే వాళ్ళు సాయిల్ టెస్ట్ కానీ చేపించుకొని వాళ్ళు ఏ కాంప్లెక్స్ అయినా కానీ ఏ ఎరువులైనా కానీ వాడుకుంటే హండ్రెడ్ వాళ్ళకి పెట్టుబడి కూడా ఇక్కడ చాలా వరకు మైనస్ అయిపోతుంది.
ఓకే, సాయిల్ టెస్ట్ చేయించుకొని దాని ప్రకారం ఎరువులు వాడుకోవడం వల్ల వాళ్ళకి అనేది పెట్టుబడి తగ్గుతుంది.
ఆ ఎందుకంటే మనకి సాయిల్ టెస్ట్ లో నత్రజని ఎంత ఉంది, భాస్వరం ఎంత ఉంది, ఐరన్ ఎంత ఉంది, కాల్షియం ఎంత ఉంది, ఇలా అన్ని ఎలిమెంట్స్ మైక్రో మైక్రో ఎలిమెంట్స్ అంతా మనకి ఎంత ఉందో మనకి వచ్చేస్తుంది. అలానే మనం వేసే పంట ఇప్పుడు వరి అంటున్నారు, మనం చూసుకున్నట్టయితే వరిలో ఎక్కువ పోషకాలు ఎక్కువ ఎలిమెంట్స్ అవసరం లేదు.
ఓకే
బయట మనం చిల్లీ క్రాప్, కాటన్ క్రాప్ ఇలాంటి క్రాప్స్ లో చూసుకుంటే వాటికి ఎలిమెంట్స్ అనేవి ఎక్కువ అవసరం. కానీ ప్యాడీలో కానీ మనం చూసుకున్నట్టయితే ఇది షార్ట్ టర్మ్ క్రాప్ కదా. ఈ షార్ట్ టర్మ్ క్రాప్ వల్ల మనకి వన్స్ సాయిల్ టెస్ట్ కానీ చేసుకున్నట్టయితే ఒక ఎకరానికి ముప్పై వేలు పెట్టే రైతు ఖచ్చితంగా పదిహేను వేలు పెడతారు. పదిహేను వేలు పెట్టే రైతు ఖచ్చితంగా పది పన్నెండుకి అట్లా తక్కువ అవుతుంది.
ఓకే
ఎందుకనంటే మనం ఎంత కావాలో ఏ పోషకాలు కావాలో అవే ఇస్తాం. ఆల్రెడీ ఉన్నాయనుకోండి, నత్రజని ఉంది, అక్కడ మనం నత్రజని కట్ చేస్తాము, ఆల్రెడీ భూమిలో ఉంది కదా.
ఓకే
మీరు ఇంకొకటి అర్థం చేసుకోండి, ఆల్రెడీ మీరు సాయిల్ టెస్ట్ చేయించుకున్న తర్వాత మీ భూమిలో నత్రజని ఉంది, ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఉంది. నిన్న బిఫోర్ మీరు ఒక క్రాప్ వేసి ఉంటారు, ముందు కూడా ప్యాడియో ఏదో ఒకటి వేసి ఉంటారు రెండు సంవత్సరాల క్రితం. అప్పటి నుంచి మీరు ఇచ్చిన నత్రజని ఎక్కడికి వెళ్తున్నట్టు? ఆ భూమిలోనే ఉంటుంది. మళ్ళీ రెండోసారి మీరు పంట పెడతారు, మళ్ళీ నైట్రోజన్ యూరియా ఇవన్నీ వేస్తారు, మళ్ళీ నత్రజని ఎక్కువ అయిపోతుంది. ఎక్కువ అయిపోతే ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఇప్పుడు ఎక్కువ అయిపోతుంది అంటే మనకి దిగుబడి కూడా ఎక్కువ వచ్చేసేయాలి కదా, కానీ రావట్లేదు కదా.
ఆ అపోహలో నుండి అంటే ఎక్కువ ఎన్ని బస్తాలు మనం యూరియా డిఏపి వేస్తే అంత దిగుబడి వస్తుందన్న టైప్ లో ఉన్నారు అనమాట ఇప్పుడు ఫార్మర్స్ జనరల్ గా.
లేదండి, అది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఏదైనా కానీ లిమితం, మనం ఎంత చేయాలో అంతే చేయాలి. అతివృష్టి అనావృష్టి అని అని వింటాం కదా, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఏ పంటకైనా ఎంత ఏది రిక్వైర్మెంటో మనం అంత ఇస్తే సరిపోతుంది.
ఓకే
ఎవరో చెప్పారు, ఏదో చెప్పారు, పక్కన వాళ్ళు చేసేస్తున్నారు. ఇప్పుడు ఎలా ఉందంటే మన నేలలో ఉన్న పోషకాలు డిఫరెంట్ ఏమో, వాళ్ళ నేలలో ఉన్న పోషకాలు డిఫరెంట్ ఏమో, వాళ్ళు వేసేసారు కదా అని చెప్పి మనం వేసేస్తే వాళ్ళకి పెట్టుబడి పెట్టుకున్నారు, దిగుబడి బాగా వచ్చింది. మరి మనం కూడా అదే పెట్టుబడి పెట్టినప్పుడు మనకి ఎందుకు దిగుబడి రావట్లేదు?
అది ఆలోచించాలి. అంటే ఇప్పుడు అదంతా మనకు తెలియాలంటే ఫస్ట్ మనం సాయిల్ టెస్ట్ చేయించుకొని దాని ప్రకారం వచ్చిన మన రిజల్ట్ తోటి మనం ఎరువులు అనేది వేసుకోవాలి.
ఖచ్చితంగా.
ఓకే, మరి ఇప్పుడు మనకి ఇప్పుడు యూరియా డిఏపి ఎక్కువ వాడకూడదు అంటున్నారు సాయిల్ ప్రిపరేషన్ దుక్కులు దున్నుకునేటప్పుడు. మరి దానికి రీప్లేస్మెంట్ గా ఏది యూజ్ చేసుకుంటే బాగుంటుంది, ఎటువంటి మెజర్స్ తీసుకోవాలి?
ఇప్పుడు ప్యాడీ అనేది షార్ట్ టర్మ్ క్రాప్, ఒక మూడు నెలలు అనేది ఉంటుంది. ఈ మూడు నెలలకు మనం ఎంత ఇచ్చుకున్నా గానీ ఈ కాంప్లెక్స్ ఎరువుల్లో మీరు టన్నులు టన్నులు ట్రక్కులు ట్రక్కులు ఎరువులు అనేది వేస్తూ ఉంటారు. మనం వేసిన దాంట్లో ప్రెసెంట్ ఉన్న క్లైమేట్ కి ప్రెసెంట్ ఉన్న కండిషన్ లో మనం ఎంత ఇచ్చినా గానీ ఖచ్చితంగా దిగుబడి అనేది కరెక్ట్ గా రావట్లేదు. దానికోసము మన నాక్రోబయోటిక్ లో అయితే Nacro Win అనే ప్రోడక్ట్ అనేది ఉంటుంది. ఇదేంటి అని అంటే షార్ట్ టర్మ్ క్రాప్స్ కి టూ బ్యాగ్స్, అంటే ఈచ్ బ్యాగ్ మనకి ట్వంటీ ఫైవ్ కేజీ ప్యాకింగ్ లో ఉంటుంది. రెండు బస్తాలు కానీ వేస్తేనట్టయితే మీకు ఇది రెండు టన్నుల నుంచి ఐదు టన్నులకి ఈక్వల్ గా మనకు ఏదైతే మనం ట్రక్కులు పెంట వేస్తున్నామో దానికి ధీటుగా పనిచేస్తుంది. అది అంటే ఒకటి మానేసి ఇదే వేయండి అని చెప్పట్లేదు.
ఓకే
ఎవరైతే స్టార్టింగే మనం ఆ కొంచెం చేంజ్ తీసుకొని వద్దాము, డిఫరెంట్ గా మెథడ్ లో మనం ఫార్మింగ్ చేస్తాము, మనం ఒకసారి ఇది వాడి చూస్తాము అంటే మన Nacro Win లో ఎలిమెంట్స్ అనేవి ఉంటాయండి.
ఓకే
ఇప్పుడు యూరియా డిఏపి వేసేయడం వల్ల అవే ఉంటాయి, లైక్ ఎన్పికే ఈ రేషియోస్ మాత్రమే ఉంటాయి. ఎక్కడైతే మనం Nacro Win మనం సజెస్ట్ చేస్తున్నామో ఒక ఎకరానికి రెండు బ్యాగులు అంటే యాభై కేజీలు వేసుకుంటారు. యాభై కేజీలు కానీ ఒక ఎకరానికి వేసుకున్నట్టయితే వాళ్ళకి దాంట్లో humic, fulvic, amino, seaweed, micro nutrients, macro nutrients, ఇవి కాకుండా దాంట్లో కవ్ యూరిన్, వేపపిండి, ఇలా డిఫరెంట్ అన్ని కలిపి కాంపోస్ట్ లో వస్తుంది. ఇవి కొంచెం గ్రాన్యూల్ ఫార్మేషన్ లో ఉంటాయి. ఇది ఎప్పుడు వేసుకోవాలి అని అంటే దుక్కి దున్నేటప్పుడు ముందేగానే వేసుకొని రోటోవేటర్ తో మనం ఎలానో దున్నుకుంటాం కాబట్టి ఇదంతా మిక్స్ అయిపోతది.
ఓకే
అలానే సాయిల్ మార్పిడి అంటే మట్టి మార్పిడి అని అంటుంటారు కదా, ఎప్పుడు మనం అదే పంట అదే భూమిలో పండించేటప్పుడు కొంచెం సాయిల్ కూడా చేంజ్ అవ్వాలి. అలానే స్లోగా మనం ఒక ఎకరానికి రెండు బ్యాగులు ఇట్లా వేయడం వల్ల సాయిల్ కూడా కొంచెం చేంజ్ అయినట్టు ఉంటుంది.
ఓకే, మన మెయిన్ మోటో ఏంటంటే ఫార్మర్కి ఇన్వెస్ట్మెంట్ అనేది తగ్గించాలి. ఇప్పుడు జనరల్గా ఒక పెంటబోగాని మనం చూసుకున్నట్టయితే అరౌండ్ టెన్ థౌసండ్ కాస్ట్ ఉంటుంది ఒక ట్రక్ వచ్చేసరికి. మరి ఇది వేసుకోవడం వల్ల మరి ఫార్మర్కి మరి ఇన్వెస్ట్మెంట్ ఏమైనా తగ్గుతుంది, ఇది ఎంత ప్రైస్ పడుతుంది?
కరెక్టే మీరు అడిగింది. చెప్పాలి అంటే ఇప్పుడు ఏంటి అని అంటే వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ అనేది ఇప్పుడు రెండు ట్రక్కులు వేసుకున్నారు అంటే దాదాపు ఒక ఐదు వేల నుంచి ఎనిమిది వేలు అవుతుంది అనుకోండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క కాస్ట్ అనేది ఉంది. బట్ మన దగ్గర ఈ Nacro Win ఏదైతే మనం సజెస్ట్ చేస్తున్నామో ఫార్మర్స్ కి టూ బ్యాగ్స్ అంటున్నాం. ఒక బ్యాగ్ మనకి పన్నెండు వందల యాభై రూపాయలు పడుతుంది. అంటే రెండు బ్యాగులు రెండు వేల ఐదు వందల రూపాయలు మనకు ఆ ఫార్మర్ కి ఒక ఎకరానికి ఖర్చు అనుకోండి. ఇది వేసుకోవడం వల్ల అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇతను భూమి మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టినట్టయితే అతను ఫ్యూచర్ లో వేసుకునేది నత్రజన కానీ, అదే ఎన్పికే కానీ, యూరియాస్ కానీ, డిఏపి కానీ, ఇవి ఏ వేసుకున్నా కానీ అవి ఫిఫ్టీ పర్సెంట్ కట్ ఆఫ్ చేసుకోవచ్చు. అవి కట్ చేసుకొని అక్కడ పెట్టుకునే ఇన్వెస్ట్మెంట్ ఏదో ఇక్కడ పెట్టుకోండి.
ఓకే
దానికి వచ్చే డిఫరెన్స్ కి ఇప్పుడు ఇంతకు ముందు మీరు ఖచ్చితంగా డిఏపి యూరియా వేసి పండించిన పంట దిగుబడి చూసుంటారు. ఇప్పుడు ఈ Nacro Win వేసుకొని ఒక యాభై శాతం ఆ యూరియా డిఐపి కట్ చేసుకొని అక్కడ పెట్టే ఇన్వెస్ట్మెంట్ దీంట్లో పెట్టుకొని మీరు వాడుకున్న తర్వాత దీంట్లో వచ్చే డిఫరెంట్ కూడా ఒకసారి చూడండి. ఏదైనా కానీ మనకి వాడు చూస్తేనే తెలుస్తుంది. సో చాలా డిఫరెంట్ అనేది ఉంటుంది.
Okay.
దీనివల్ల ఇంకొకటి ఏంటి అని అంటే కేవలం కాంప్లెక్స్ లో వేసుకున్నాము ఏదో ఇచ్చేసాము అని, దీని అవుట్పుట్ ఎట్లా మనకి తెలుస్తుంది అని అంటే సాయిల్ చాలా లూజ్ అవుతుంది. సాయిల్ లూజ్ అవడమే కాకుండా అక్కడ పీహెచ్ ఎక్కడైతే పీహెచ్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయో పీహెచ్ ని కూడా చాలా బ్యాలెన్స్ చేసి సాయిల్ ని చాలా లూజ్ చేస్తుంది. ఇంకొక విషయం ఏంటి అని అంటే ఎప్పుడైనా కానీ ఒక రైతు రోటోవేటర్ వేస్తారు, కల్టివేటర్ ఎక్కడైనా వేస్తున్నారు, ఎక్కువ దున్నేయడం జరుగుతుంది, చాలా లెంత్ లో చాలా దున్నేయడం జరుగుతుంది.
Okay.
ఈ దున్నడం వల్ల ఏం జరుగుతుంది అని అంటే కిందున్న ఎర్త్వార్మ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ పైకి వచ్చేస్తాయి. ఎప్పుడైతే పైకి ఎక్కువ రావడం వల్ల చాలా రకరకాల పక్షులు ఇవన్నీ వచ్చి ఆ పక్షులు ఎర్త్వార్మ్స్ ని తీసేసుకొని తినడం, అంటే లైఫ్ డిపెండ్ అనేది వాటికి ఫుడ్ ఇదే కదా, ఇలా తినేయడం జరుగుతుంది. ఎర్త్వార్మ్స్ కానీ లేకపోయినా కానీ మనకి పంట దిగుబడి మీద చాలా ఎఫెక్ట్ ఉంటుంది. ఏదైతే Nacro Win ఉంటుందో ఈ Nacro Win యూజ్ చేయడం వల్ల ఇక్కడ ఎర్త్వార్మ్స్ ఎక్కువ రావడానికి కూడా చాలా ఛాన్సెస్ ఉన్నాయి. మెయిన్ థింగ్ ఎందుకు ఎక్కడైతే సాయిల్ లూజ్ ఉంటుందో వార్మ్స్ అనేవి మూవ్ అవుతూ ఉంటాయి.
Okay.
ఇప్పుడు గట్టిగా నేల ఉంది, ఈ గట్టి నేలలో వార్మ్స్ అయినా మైక్రోబియల్ ఆర్గానిజమ్స్ అయినా ఎక్కడ మూవ్ అయ్యగలుగుతాయి? సన్ రైజెస్ ఎలా వెళ్తాయి? ఆక్సిజన్, ఈ రెస్పిరేషన్ ఇవన్నీ జరగాలి అని అంటే ఎలా జరుగుతుంది?
సాయిల్ లూజ్గా ఉండాలి, మెయిన్.
సాయిల్ లూజ్ ఉండాలి, మనం ఇచ్చే వాటర్ చాలా అబ్జర్వ్ చేసుకునేటట్టు ఉండాలి. ఎప్పుడైతే అబ్జర్వ్ చేసుకుంటుంది సాయిల్, ఎప్పుడైతే సాయిల్ లూజ్ గా ఉంటుందో వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది.
ఓకే, ఇప్పుడు మనం Nacro Win వేసుకోవడం వల్ల మనకి సాయిల్కి బెనిఫిట్, ప్లాంట్కి బెనిఫిట్, అలాగే సాయిల్ హెల్త్కి కూడా బెనిఫిట్. అంటే మన మైక్రో ఆర్గానిజమ్స్ గ్రోత్ కానీ ఎర్త్వార్మ్స్ గ్రోత్ కానీ.
అవును అవును.
ఓకే, నెక్స్ట్ మనం ఇప్పుడు సాయిల్ ప్రిపేర్ చేసుకున్నాం. నెక్స్ట్ స్టెప్లో మనం ఇంకా ఎటువంటి టిప్స్ ఏదైనా ఉంటే చెప్పండి మరి ఫార్మర్స్కి.
ఇప్పుడు మీరు ప్యాడీ క్రాప్ కానీ చూసుకున్నట్టయితే ఇప్పుడు స్టార్టింగ్ టు ఎండింగ్ చాలా ప్రోడక్ట్స్ ఉంటాయి. ఈ ప్రోడక్ట్స్ ని ఒక్కొక్కటి ఒక్కొక్క స్టేజ్ లో కరెక్ట్ గా వాడుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి పెట్టుబడి తగ్గినట్టే అవుతుంది. ఎందుకంటే మనం ఇచ్చేవన్నీ వచ్చేసాక మనం ఇది వాడండి అది వాడండి అని చెప్పమండి. స్టార్టింగ్ టు ఎండింగ్ ఏ స్టేజ్ లో ఎన్ని రోజులకి ఎప్పుడెప్పుడు ఏ దశలో వాడుకోవాలో అనని ఒక లిస్ట్ అనేది వాళ్ళకి ఇచ్చేస్తాము, షెడ్యూల్ టైప్ ఇచ్చేస్తాము.
ఒక షెడ్యూల్ టైప్లో ఫార్మర్స్కి ఇచ్చేస్తారు.
సో ఈ షెడ్యూల్లో స్టార్టింగ్ ఏంది, దుక్కి చేసుకునేటప్పుడు Nacro Win అనే ఒక ప్రోడక్ట్ ఇస్తాం.
ఓకే.
ఈ Nacro Win ఒక ఎకరానికి రెండు బ్యాగులు యూస్ చేస్తారు. ఇది యూస్ చేసిన తర్వాత కల్టివేటర్ తో కల్టివేట్ చేసిన తర్వాత కొంచెము వాళ్ళు నారు అనేది వేసుకుంటారు, విత్తనం తీసుకొని వచ్చి నారు వేసుకుంటారు. ఈ నారు కూడా మనం వేసినదంతా హండ్రెడ్ పర్సెంట్ రాదు, కొన్ని హెచ్చు తగ్గుల్లో ఉంటాయి, ఒకటి హైట్ తక్కువ ఒకటి హైట్ ఎక్కువ ఉంటాయి.
అవును.
నా పోషకం లేకపోయినా దిగు ఏమంటారు స్ట్రాంగ్ గా ఉండవు, చిన్న వర్షానికి చిన్న గాలికి సైడ్ కు పడిపోవడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఏం చేస్తారు అని అంటే మీరు నర్సరీ ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు మన దగ్గర Nacro ninety nine and Nacro one అని ఉంటాయి. ఇవి కేజీ ప్యాకింగ్ లో దొరుకుతాయి.
ఓకే.
ఇది స్టార్టింగ్ నర్సరీకి మీరు ఏమి కేజీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఇసుకలో కలుపుకొని చల్లుకుంటే మీకు ఏదైతే నారు ఉంటుందో అది చాలా ఫ్రెష్ గా గ్రీనిష్ గా స్ట్రాంగ్ గా ఉంటుంది, రూట్ బలంగా ఉంటుంది.
ఓకే, రూట్ బలంగా ఉండటానికి. ఓకే.
మనకి విత్తనం పెట్టిన తర్వాత కూడా, అంటే ఆ నారు పెట్టిన తర్వాత కూడా పొలంలో ఏ ఇబ్బంది లేకుండా స్ట్రాంగ్ గా నిలబడుతుంది. ఇది సెకండ్ ప్రోడక్ట్. సెకండ్ ప్రోడక్ట్ లో మనకి Nacro ninety nine and Nacro one cover అవుతాయి ఈ రెండు. దీంట్లో సేమ్ హ్యూమిక్ ఫల్విక్ అమైనో ఉంటుంది. అండ్ ఇక్కడ నాక్రో నైన్టీ నైన్ లో సిలికాన్ ఉండడం వల్ల వేరు వ్యవస్థ అనేది ఏ పురుగు వచ్చినా ఏ ఏ అంటే రెసిస్టెన్స్ పవర్ స్ట్రాంగ్ గా ఉంటుంది. ఏ పురుగుకి తెగులుకి ఇదేంటంటే అడ్డుగా నిలుచుకుంటుంది,
ఓకే, సిలికాన్ ఉండటం వల్ల రూట్ ద్వారా వచ్చే డిసీజెస్ అనేవి త్వరగా రాకుండా ఉంటాయి.
మొత్తం రాకుండా ఉంటాయి. ఇది రాకుండా చేస్తుంది, ఆ ఏరియాకి రానిది అన్నట్టు.
ఓకే,
ఇప్పుడు థర్డ్ ప్రోడక్ట్ గాని చూసుకున్నట్టయితే మనం ఏం జరిగింది, దుక్కులు చేసుకున్నాం, నర్సరీ ప్రిపేర్ చేసుకున్నాం. నర్సరీ తర్వాత నర్సరీ నుంచి తీసుకొని వచ్చి మన ల్యాండ్ లో ప్లాంటేషన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకుంటాం.
ట్రాన్స్ప్లాంటేషన్.
ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకున్న తర్వాత ఒక వన్ టు టూ వీక్స్ మనం ఏం డిస్టర్బ్ చేయం, అందరికీ తెలిసింది. ఎందుకంటే నీళ్లు ఉంటాయి, అది స్ట్రాంగ్ గా నిలబడాలి. ఎంత మొక్క నిలబడింది లేదని మనకి ఎలా తెలుస్తుంది అంటే ఒక వారం టైం పడుతుంది. ఈ వారం టైం పెట్టిన పడిన తర్వాత మనం ఏం చేయాలి, ఇది స్ట్రాంగ్ గా ఈ మనం ఒక ఏరియా నుంచి ఇంకొక ఏరియాకి అది అడాప్ట్ అవ్వడానికి వన్ వీక్ వాటికి టైం ఇచ్చిన తర్వాత ఈ రూట్ సాయిల్ లో బాగా బలపడడానికి ఒక్కసారి మనం శక్తి అనేది స్ప్రే చేసుకుంటే, ఈ Shakti one litre packing or five litre packing ఉంటుంది.
ఓకే, ట్రాన్స్ప్లాంట్ చేసుకుని ఫిఫ్టీన్ డేస్ తర్వాత శక్తి అనేది ఒకసారి స్ప్రే చేయాలి.
తర్వాత శక్తి ఒక్కసారి స్ప్రే కానీ చేసుకున్నా అంటే సెటరేట్ చేసేస్తుంది. అంటే పెట్టుకున్న నాటు ఎట్టు చెక్కు చెదరకుండా నీట్ గా స్ట్రాంగ్ గా అక్కడ నిలబడుకోవడానికి, వేరు వ్యవస్థ బాగా గుంజుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది ఒక్కసారి స్ప్రేయింగ్ చేయడం బాగుంటుంది.
ఓకే,
ఇప్పుడు థర్డ్ స్టెప్ చేసిన తర్వాత ఇప్పుడు ఏం జరుగుద్ది, మళ్ళీ మనం వదిలేస్తాం, ఒక ఇరవై రోజుల వరకు వదిలేస్తాం. ఎందుకు నాటు నాటిన తర్వాత అది సెటిల్ అవ్వడానికి. దాని తర్వాత మన దగ్గర గుళికలు అనేవి ఉంటాయి, Green Gold Granules అని. ఇది అందరికీ తెలిసిందే, ప్రతి ఒక్క రైతుకు చాలా వరకు అందరూ వాడుతూ ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి రిజల్ట్ ఉంది, అందరి ఫీడ్బ్యాక్ మేము తీసుకుంటూ ఉన్నాము. ఈవెన్ మా ఫార్మింగ్ లో కూడా మాకు మంచి రిజల్ట్ అనేది ఉంది. సో ఒక ఎకరానికి గుళికలు అనేవి పది నుంచి పదిహేను కేజీలు, డిపెండ్స్ ఆన్ ఒక్కొక్క ఏరియాలో పదే వాడతారు, కొన్ని ఏరియాలో పదిహేను కేజీలు కూడా వాడతారు.
దానివల్ల యూజ్ ఏంటి మేడం గ్రాన్యూల్స్ యూజ్ చేయడం వల్ల?
ఈ గ్రాన్యూల్స్ యూజ్ చేయడం ఏంటి అని అంటే, ఎక్కడైతే మనం నాటు నాటుతామో వాటికి సైడ్ పిలకలు రావాలి. పిలకలు వస్తేనే మనకి గ్రెయిన్స్ ఎక్కువ రావడానికి ఉపయోగపడుతుంది. సో ఎక్కువ సైడ్ పిలకలు వస్తే మనకి ఏం ఉపయోగం ఉంటుంది, ఈల్డ్ ఎక్కువ వస్తుంది.
ఈల్డ్ అనేది ఎక్కువ వస్తుంది.
సో మెయిన్ కాన్సన్ట్రేషన్ ఎక్కడ తీసుకోవాలి మనము, ఈ పిలకల మీదే ఉంటుంది. మనం రైతు ఎంత పెట్టాడు, ఎంత వచ్చింది అనేది అంత డిపెండ్ అయింది సైడ్ పిలకలు రావడం వల్లనే. సో ఈ సైడ్ పిలకలు రావాలి అని అంటే ఒక ఎకరానికి పది నుంచి పదిహేను కేజీలుగా యూజ్ చేసుకుంటే ఇవి గ్రాన్యూల్ ఫార్మేషన్ లో ఉంటాయి.
ఓకే,
బ్రాడ్కాస్టింగ్ చల్లేసుకుంటారు, కొందరు పిండి వేసేటప్పుడు చల్లేసుకుంటారు. పది కేజీల నుంచి పదిహేను కేజీలు కానీ ఇచ్చారంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ అనేది ఉంటుంది.
ఓకే. ఇప్పుడు మనం ఈ ఆర్గానిక్ గ్రాన్యూల్స్ కదా, వీటిని కాంప్లెక్స్ యూరియాతో పాటు కలిపి చల్లుకోవచ్చా?
చల్లుకోవచ్చు, ఏ ప్రాబ్లం ఏమీ ఉండదు.
ఓకే.
ఎందుకంటే ఏదైనా కానీ వాళ్ళు చేత్తో విసిరేస్తూ చల్లుతూ ఉంటారు. సపరేట్ గా మళ్ళీ మనం దీనికి ఇంకొక మనిషిని పెట్టుకొని చేసే బదులు కలుపుకొని వేసేసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు.
ఇప్పుడు ఈ గ్రాన్యూల్స్ వాడడం వల్ల మీరు పిలకలు అధికంగా వస్తాయని చెప్తున్నారు కదా, ఒక కర్రకు మనం ఎన్ని పిలకలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ముప్పై నుంచి ముప్పై ఐదు నలభై వరకు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఖచ్చితంగా వస్తాయి.
ఇప్పుడు పిలకలు వచ్చేసి అంతా బాగానే ఉంది. మరి నెక్స్ట్ ఇప్పుడు చాలా మంది ఫార్మర్స్ ఎదుర్కొనేది ఏంటంటే పాలు అది ఇది గింజనే సరిగ్గా పాలు పోసుకోకుండా సచ్చు గింజలు అంటే ఖాళీ గ్రెయిన్స్ ఎక్కువ వస్తున్నాయి, అదే ఒక తాలు గింజలు వస్తున్నారు.
తాళ్ళ గింజలు అని అంటారు మా ఏరియాలో.
దానికి మరి మీరు ఏం చెప్తారు? దానికి ఏ ఎలా చూస్ ఎలా రెక్టిఫై చేసుకోవచ్చు మనం దాన్ని?
మా దాంట్లో అయితే మీరు ఈ తాళ్ళ గింజలకి మెయిన్ గా Groster and mister Nice and mister Nacro ఇవి త్రీ ప్రోడక్ట్స్ ఉంటాయి. మీరు ఏం చేస్తారంటే Groster అనేది ఆల్ మైక్రో న్యూట్రియన్స్. ఎప్పుడైతే తాళ్ళ గింజలు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడైతే న్యూట్రిషన్ డెఫిషియన్సీ అనేవి ఉంటుందో అక్కడ గింజ అనేది కరెక్ట్ గా ఏర్పడకుండా ఉత్త ఉత్త ప్లెయిన్ హస్క్ అనేది ఉండిపోతుంది. సో అక్కడ మనకి అక్కడ న్యూట్రిషన్ డెఫిషియన్సీ మనం చూసుకొని, న్యూట్రిషన్ డెఫిషియన్సీ అంటే అది ఏ ఎలిమెంట్ తగ్గిందో మనం చెప్పుకోలేం కాబట్టి దానికోసం మన దాంట్లో Groster అని ఒక ప్రోడక్ట్ ఉంది. ఈ Groster లో ఆల్ మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి అండ్ సీవిడ్ ఎక్స్ట్రాక్షన్ కూడా ఉంటుంది. ఈ కాంబినేషన్ లో మనం నైస్ అనే ప్రోడక్ట్ ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్ లో కానీ మనం స్ప్రే చేస్తే వాళ్ళకి తాళ్ళు గింజలు అనేది రాకుండా ఉంటవి.
ఓకే, మనకి వరిలో మెయిన్ ఇప్పుడు ఇదంతా మనం గ్రోత్ గురించి మాట్లాడుకుందాం. మనకి మెయిన్ వచ్చే ప్రాబ్లం వచ్చేసరికి మోగి పురుగు అనమాట. వరిలో రైతులు చాలా నష్టపోతున్నారు దానివల్ల.
అవును,
దానికి ఏది యూజ్ చేసుకుంటే బాగుంటుంది?
ఇప్పుడు ఈ మోగి పురుగు అనేది మనం ఎంత పెట్టుబడి పెట్టినా స్టార్టింగ్ టు మంచి కేర్ తీసుకున్నా గానీ ఈ మోగి పురుగు వల్ల ఎయిటీ పర్సెంట్ డ్యామేజ్ అనేది ఉంటుంది.
ఓకే
మెయిన్ గా మనకి ఆ రూట్ కాడ కట్ చేస్తుంది, సైడ్ పిలకలు వచ్చినా గానీ ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో దీనికి మన దగ్గర ఫటేరా అనే ప్రోడక్ట్ ఉంటుంది, అంటే నాక్రో ఫర్ట్ అని ఉంటుంది. ఇది ఫోర్ కేజీస్ వస్తుంది రా మెటీరియల్. సో ఈ ఫోర్ కేజీస్ ని మీరు సేమ్ బ్రాడ్కాస్టింగ్ చేసేసుకున్నట్టయితే మీకు మోగి పురుగు అనేది ఎక్కడ ఉనిని కనిపించదు. టూ టైమ్స్ కానీ వాడుకున్నట్టయితే ఇంకా బాగుంటుంది.
ఓకే, నెక్స్ట్ మనకి ఈ పురుగు తర్వాత నెక్స్ట్ మనకి వచ్చేది ఫంగల్ డిసీజ్ అనమాట. బ్లాస్ట్ కానీ బ్లైట్ కానీ వాటికి ఏం రెక్టిఫికేషన్ ఏం చెప్తారు?
విల్ట్ ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఇదంతా తెగుళ్ళు జాతికి సంబంధించింది కాబట్టి మెయిన్ మనకు తెలిసింది తెగుళ్ళు జాతికి వచ్చింది అని అంటే మెటీరియల్ లో చూసుకుంటే ప్లాంటామైసిన్. మా దాంట్లో Suraksha అనే ప్రోడక్ట్ ఉంటుంది. ఇది మనకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది. సో ఈ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ని హండ్రెడ్ లీటర్స్ ఆఫ్ వాటర్ లో డైల్యూట్ చేసుకొని స్ప్రే గాని చేసుకున్నట్టయితే మనకి విల్ట్, మచ్చ, కుళ్ళు ఇలాంటివి ఏం రాకుండా ఉంటాయి.
ఓకే, Thank you madam, me valuable time మాకు ఇచ్చి మా ఫార్మర్స్కి ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు. ఒకవేళ వాళ్ళకి వేరే ఏదైనా డౌట్స్ ఉంటే ఎలా కన్సల్ట్ అవ్వాలి మిమ్మల్ని?
Thank you. మాకు స్క్రీన్ కింద ఒక నెంబర్ ఇస్తాం, ఆర్ఎల్సీ ఈ నెంబర్కైనా మీరు seven zero three two three two nine two nine two ఈ నెంబర్ మీకు ఎప్పుడైనా ఎవరైనా ఏ ఫార్మర్ అయినా డయల్ చేయొచ్చు. మేము కన్సల్టెన్స్ కూడా ఫ్రీగానే ఇస్తాము.
ఓకే
డైరెక్ట్ వాళ్ళు మాకు ఒక ఫోటో అయినా లేదంటే వాళ్ళ ప్రాబ్లం మాకు ఎక్స్ప్లెయిన్ చేసినా కానీ మెయిన్గా అయితే ఒక ఫోటో వీడియోస్ మాత్రం ఖచ్చితంగా మాకు వాట్సాప్ చేయాల్సి వస్తుంది. సో దాని పరంగా వాళ్ళు ఏది వాడచ్చు, ఏంటి ప్రాబ్లం అనేది ఫార్మర్కి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అలానే ప్రోడక్ట్స్ కూడా సజెస్ట్ చేస్తాము.
ఓకే, చూసారు కదండి ఇప్పటి వరకు మనతో పాటు హారిక మేడం గారు డిస్కస్ చేసింది. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, మీ దేని గురించి తెలుసుకోవాలనుకున్నా స్క్రీన్ పై కనిపిస్తున్న మరి కాల్ అయినా చేయండి, లేదంటే కింద కామెంట్ రూపంలోనే తెలపండి. చూస్తూనే ఉండండి మన Nacro Kisan యూట్యూబ్ ఛానల్. ధన్యవాదాలు.